Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు మంచి రోజులు అయితే వచ్చినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు స- ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకు మొదటి సంతకం అయితే డీఎస్సీ ఫైల్ మీద పెట్టడం జరిగింది. మరి భారీ డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే క్రమంలో మెగా డీఎస్సీపై మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకి ఇప్పుడే అయితే రావడం జరిగింది. ఈ డిఎస్సితో పాటు మరొక నాలుగు ముఖ్యమైనటువంటి సంతకాలు అయితే చేయడం జరిగింది. మరి డీఎస్సీ యొక్క వేకెన్సీస్ ఎంత అనేటువంటిది కనుక చూసినట్లయితే, మరి మనకి బ్రేకింగ్ న్యూస్లో భాగంగా మరొక ఛానల్లో వేకెన్సీస్ కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఏబిఎన్ బ్రేకింగ్ న్యూస్లో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు మెగా డీఎస్సీ ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి నిరుద్యోగులు ఎవరైతే ఇంతకాలం డీఎస్సీ కోసం ఐదు సంవత్సరాలు కళ్ళు కాయలు కాసే విధంగా ఎదురు చూసారో వాళ్ళకైతే ఇక మంచి రోజులు. కాబట్టి డీఎస్సీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్, జీకేకి సంబంధించినటువంటి మెటీరియల్స్, అదేవిధంగా క్లాసెస్ అయితే ఉచితంగా అప్లోడ్ చేయబడతాయి.